NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఏడవ తరగతి సాంఘిక శాస్త్రం ఆరో పాఠమైన విజయనగర సామ్రాజ్యం పాఠంలోని ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దక్కన ప్రాంతంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ అధికారం కోల్పోతున్న సమయంలో విజయనగర సామ్రాజ్యం, బహమనీ రాజ్యం ఆవిర్భవించాయి. దక్షిణ భారత సామ్రాజ్యమైన విజయనగర సామ్రాజ్యం ఒక హిందూ రాజ్యంగా సంస్కృతి సాంప్రదాయాల పరి పరిరక్షణకై నడుం బిగించింది. సమర్థవంతమైన పాలన, సంపన్న ఆర్థిక వ్యవస్థ, దైత్య రాజకీయాలు, ఉదారవాద మత విధానం ఫలితంగా క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఆరు నుంచి క్రీస్తు శకం పదహారు వందల నలభై ఆరు వరకు మూడు వందల సంవత్సరాలకు పైగా పాలనను విజయనగర సామ్రాజ్యం అందించింది. పద్నాలుగు మరియు పదిహేనవ శతాబ్దాల్లో మొత్తం దక్షిణ భారతదేశంలో విస్తరించిన ప్రపంచంలో రెండవ అతిపెద్ద రాజధాని నగరం గల సామ్రాజ్యపు రాజధాని ఆ సమయంలో లండన్, ప్యారిస్ల కంటే పెద్దదిగా పేరుగాంచింది. ఆ నగర వీధుల్లో వ్యాపారులు ఆ నగర వీధులలో వ్యాపారులు రత్నాలు మరియు విలువైన రాళ్లతో వర్తకం చేసేవారు. హంపి రాజధానిగా ఉన్న ఈ విజయనగర సామ్రాజ్యం ప్రపంచంలోనే అత్యంత ధనిక రాజ్యం. ఈ కాలంలో అన్ని రకాల కళలు, కవిత్వం, నృత్యం, సంగీతం మరియు శిల్పం అభివృద్ధి చెందాయి. విద్యారణ్య, సాయన, అల్లసాని పెద్దన్న, దూర్జటి, పింగళి, సూరన మరియు తెనాలి రామకృష్ణ మొదలైన వారు ఈ విజయనగర యుగానికి చెందినవారు. విజయనగర పాలకులు క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరులో సంగమ వంశానికి చెందిన మొదటి హరిహరరాయలు మరియు మొదటి బుక్కరాయ సోదరుల చేత విద్యారణ్య స్వామి వారి ప్రోత్సాహంతో విజయనగర సామ్రాజ్యం స్థాపించబడింది. వీరు మొదట వరంగల్కు చెందిన కాకతీయ రాజు రెండవ ప్రతాప రుద్రుని ఆస్థానంలో క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడులో పనిచేసేవారు. ఆ సమయంలో ముస్లింలు కాకతీయ రాజ్యాన్ని ఆక్రమించ ఆక్రమించడంతో వీరు ఆధునిక కర్ణాటకలోని కంపిలి రాజ్యానికి వెళ్ళి అక్కడ మంత్రులుగా పనిచేశారు. కంపిలి పాలకులు ముస్లిం తిరుగుబాటుదారునికి ఆశ్రయం ఇచ్చినందుకు కంపిలిని మహమ్మద్ తుగ్లక్ ఆక్రమించారు. మొదటి హరిహరరాయలు మరియు బుక్కరాయలను ఖైదు చేసి ఇస్లాం మతంలోకి మార్చారు. తర్వాత విద్యారణ్య స్వామి చొరవతో హిందూ మతంలోకి తిరిగి రావడంతో పాటు తుగ్లక్ సామ్రాజ్యం బలహీనపడడంతో వారు స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నారు. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగరం అనే కొత్త నగరాన్ని తుంగభద్రా నదికి దక్షిణం వైపు ఒడ్డున స్థాపించారు. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగి మరియు మొదటి భారతీయ సర్వేయర్ జనరల్ అయిన కల్నల్ కొలిన్ మెకంజీ పద్దెనిమిది వందల ఐదులో అధ్యయనంలో అధ్యయనంలో హంపి వద్ద గల శిథిలాల వెలుగులోకి వచ్చాయి. హంపి నగరం వద్ద గల శిథిలాలు వెలుగులోకి వచ్చాయి. విజయనగర రాజులు మరియు మదురై సుల్తానుల మధ్య నాలుగు దశాబ్దాలుగా సాగిన పోరాటం మొదటి బుక్కరాయలు కుమారుడైన కుమార కంపన మదురై సుల్తానులను నాశనం చేసింది. అతని దుర్భర పాలన నుంచి ప్రజలను విముక్తులను చేయడంతో ముగిసింది.
అతని దుర్భర పాలన ప్రజలను విముక్తులు చేయడంతో ముగిసింది. తద్వారా విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశం మొత్తం మరియు రామేశ్వరం వరకు విస్తరించింది. విజయనగర రాజులు, బహమానీ సుల్తానుల మధ్య సంఘర్షణలు చాలా సంవత్సరాలు కొనసాగాయి. కృష్ణా తుంగభద్ర నదుల మధ్య ఉన్న ప్రాంతం కృష్ణా గోదావరి డెల్టా యొక్క సారవంతమైన ప్రాంతాలపై రాయచూరు దోఆబ్పై వివాదం చాలా ఘర్షణలకు దారితీసింది. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. ఎస్జిటికి S A maths, S A social, S A biology, S A physics, S A Telugu, పీటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రాజవంశాలు. రాజవంశం పేరు, పాలించిన కాలం, రాజవంశంలో ప్రముఖ రాజులు. సంగమ రాజవంశం క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వందల ఎనభై ఐదు. మొదటి హరిహరరాయలు క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఆరు నుంచి మూడు వందల యాభై ఏడు. మొదటి బుక్కర మొదటి బుక్కరాయలు క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఏడు నుంచి పదమూడు వందల డెబ్బై ఏడు. రెండవ హరిహరరాయలు క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై ఏడు నుంచి నాలుగు వందల నాలుగు. రెండవ దేవరాయలు క్రీస్తు శకం నాలుగు పద్నాలుగు వందల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు వందల నలభై ఆరు. సాళువ వంశం క్రీస్తు శకం నాలుగు పద్నాలుగు వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల ఐదు. సాళువ నరసింహరాయలు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై ఐదు నుంచి పద్నాలుగు వందల తొంభై ఒకటి. తులువ వంశం తులువ రాజవంశం క్రీస్తు శకం పదిహేను వందల ఐదు నుంచి పదిహేను వందల డెబ్బై. శ్రీకృష్ణ దేవరాయలు క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది. అచ్యుతరాయలు క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై తొమ్మిది నుంచి పదిహేను వందల నలభై రెండు. అరవీట వంశం క్రీస్తు శకం పదిహేను వందల యాభై నుంచి పదహారు వందల నలభై ఆరు. అళియు అళియరామరాయలు క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల అరవై ఐదు. రెండవ వెంకటపతి రాయలు క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై ఐదు నుంచి పదహారు వందల పద్నాలుగు. సంగమ వంశం. సంగమ రాజవంశంలో గొప్ప పాలకుడు ప్రౌఢదేవరాయలుగా పిలువబడిన రెండవ దేవరాయలు. ఇతను సమర్థుడైన పాలకుడు, యోధుడు మరియు పండితుడు. సంగమ రాజవంశం యొక్క పాలకుల అందరిలో గొప్పవాడైన ఇతను కళింగ సైన్యాన్ని ఓడించాడు. కొండవీడును స్వాధీనం చేసుకుని రాజమండ్రి వరకు తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్నాడు. కానీ బహమానీ సుల్తాన్ అహ్మద్ చేత ఓడించబడ్డాడు. వీరి మరణం తర్వాత రాజవంశం బలహీనపడింది. ఈ వంశంలో అక్షరాయ, దేవరాయ, రామచంద్రరాయ మరియు మల్లికార్జున రాయలు ముఖ్యమైనటువంటి వారు. సాళువ రాజవంశం. సంగమ రాజవంశం తర్వాత సాళువ రాజవంశం సాళువ నరసింహరాయల చేత స్థాపించబడింది. ఆ తర్వాత ఇమ్మడి నరసింహరాయలు రాజ్యపాలన చేయడం జరిగింది. తులువ రాజవంశం. విజయ విజయనగర రాజవంశాల్లో మూడవదైన తులువ రాజవంశ పాలకులు వీర నరసింహరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు మరియు సదాశివరాయలు. తులువ వంశ స్థాపకులు వీరసింహరాయలు కాగా ఈ వంశపు పాలకుల్లో శక్తివంతుడు శ్రీకృష్ణదేవరాయలు. గొప్ప సై సైనిక సామర్థ్యాన్ని కలిగి ఉండి విదేశీ వాణిజ్య ప్రాధాన్యత తెలుసుకుని ఓడల ద్వారా వ్యాపారం అభివృద్ధి చేశాడు. వీరి మొదటి పని బహమానీ దళాలను నిరోధించడం. వీరి కాలం నాటికి బహమానీ రాజ్య స్థానంలో దక్కన్ సుల్తాన్ల పాలన పాలన ప్రారంభమైనది. దివానీ యుద్ధంలో ముస్లిం సైన్యులు శ్రీకృష్ణదేవరాయల చేత ఓడింపబడ్డారు.
ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ దోఆబ్పై దాడి చేయడం జరిగింది. దీని ఫలితంగా బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షాతో ఘర్షణ జరిగి ఆ యుద్ధంలో శ్రీకృష్ణదేవర దేవరాయలు అతన్ని ఓడించి పదిహేను వందల ఇరవైలో రాయచూర్ నగరాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తిమ్మరసు శ్రీకృష్ణదేవరాయల పాలనలో సహాయకుడిగా, మార్గదర్శిగా ఉండేవాడు. శ్రీకృష్ణదేవరాయలకు పోర్చుగీస్, అరబ్ వ్యాపారులతో స్నేహపూర్వక సంబంధాలు ఉండేవి. ఈయన వైష్ణవుడు అయినప్పటికీ అన్ని మతాలను గౌరవించడం, సాహిత్యం, కళను పోషించడంతో ఆంధ్రభోజుడిగా పిలువబడ్డాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అని పలకడంతో పాటు అష్టదిగ్గజము అష్టదిగ్గజములనే ఎనిమిది మంది కవి పండితులను తన ఆస్థానంలో నిలుపుకున్నాడు. వీరిలో గొప్పవాడైన అల్లసాని పెద్దనను ఆంధ్ర కవితా పితామహుడు పితామహుడిగా కీర్తించేవారు. వీరి రచనల్లో మనుచరిత్ర, హరికథాసారం ముఖ్యమైనవి. పింగళి సూరన, దూర్జటి, తెనాలి రామకృష్ణుడు ఇతర ఇతర ముఖ్యమైన కవి పండితులు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి. తెలుగులో ఆముక్తమాల్యద, సంస్కృతంలో జాంబవతి కళ్యాణం, ఉషా పరిణయం మొదలైన రచనలు చేశారు. వీరి కాలంలో దక్షిణ భారతదేశంలో చాలా ఆలయాలు పునరుద్ధరించబడ్డాయి. విజయనగరంలో విఠలస్వామి, హజర రామస్వామి ఆలయాలను నిర్మించారు. వీరి తల్లి నాగలాం నాగలాంబ జ్ఞాపకార్థం నాగాలాపురం అనే నూతన నాగలాపురం అనే నూతన నగరాన్ని వీరు నిర్మించారు. అష్టదిగ్గజాల ప్రముఖ రచనలు: కవి రచన అల్లసాని పెద్దన మనుచరిత్ర హరికథాసారం, నందితిమ్మన పారిజాతాపహరణం, మాదయ్య గారి మల్లన రాజశేఖర చరితం, దూరజ దూర్జటి శ్రీ శ్రీకాళహస్తి మహ శ్రీకాళహస్తీశ్వర మహత్యం, అయ్యలరాజు రామభద్రుడు సకల నీతిసార సంగ్రహం, పింగళి సూరన రాఘవ పాండవీయం, రామరాజ భూషణుడు మనుచరిత్ర సారీ రామరాజ భూషణుడు వసుచరిత్ర, తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం. అరవీటి వంశం. విజయనగర వంశముల్లో చివరివాడైన సారీ విజయనగర వంశముల్లో చివరిదైన అరవీటి వంశం. తళ్ళికోట యుద్ధం తర్వాత విజయనగర సామ్రాజ్యం క్షీణించడంతో చివరి చివరిది అయినది. విజయనగర కాలపు పరిపాలనా వ్యవస్థ. చక్కని పరిపాలనా వ్యవస్థ కలిగిన విజయనగర రాజ్యంలో కార్యనిర్వాహక, న్యాయ మరియు శాసన విషయాల్లో రాజు సంపూర్ణ అధికారం కలిగి ఉండేవాడు. అతను అత్యున్నత న్యాయాధికారి. రాజ్యాధికారం వంశపారపరి వంశపారంపర్యతపై ఆధారపడి ఉండేది. రాజుకు తను రోజువారీ పాలనలో మంత్రిమండలి సహాయపడుతుండేది. సామ్రాజ్యాన్ని మండలాలు, నాడులు, స్థలాలు, గ్రామాలుగా విభజించారు. మండల పాలకుని మండలేశ్వరుడు లేదా నాయక్ అని పిలిచేవారు. వీరి పాలనలో స్థా స్థానిక అధికారులకు ఎక్కువ అధికారాలు ఉండేవి. భూ ఆదాయంతో పాటు సామంతులు మరియు భూస్వాముల నుండి పన్నులు మరియు బహుమతులు వసూలు చేసేవారు. ఓడరేవుల్లో ఎగుమతి దిగుమతి సుంకాలు వసూలు చేసేవారు. వివిధ వృత్తులపై వేసే పన్నులు ప్రభుత్వానికి ఆదాయ వనరుగా ఉండేవి. సాధారణంగా ఉత్పత్తుల ఆరో వంతును భూమి శిస్తుగా నిర్ణయించారు. ప్రభుత్వ వ్యయంలో రాజు వ్యక్తిగత ఖర్చులు, అతను ఇచ్చిన విరాళాలు, సైనిక ఖర్చులు ఉండేవి. సైన్యంలో అశ్విక దళం, పదాతి దళం, ఫిరంగులు మరియు ఏనుగులు ఉండేవి. మేలుజాతి గుర్రాలను విదేశీ వ్యాపారుల నుంచి సేకరించేవారు. సైన్యంలో ఉన్న సైన్యంలో ఉన్నత స్థాయి అధికారులైన నాయకులు లేదా పాలిగా పాలిగార్ల సేవలకు బదులుగా భూమి ఇచ్చేవారు. ఈ భూములను అమిరం అని పిలిచేవారు. సాధారణంగా సైనికులకు జీతాలు నగదు రూపంలో చెల్లింపబడేవి. అమరనాయకులు అమరనాయకులు విజయనగర రాజ్యంలో కోటలను, సాయుధ దళాలను నియంత్రించే సైనిక అధికారులను అమరనాయకులు అంటారు. వీరు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సంచరిస్తూ రైతులు స్థిరపడడానికి కావాల్సిన సారవంతమైన భూమి కోసం రైతులతో కలిసి అన్వేషించేవారు. వీరిని నాయక అని పిలిచేవారు. రాజ్యంలో అమరనాయక వ్యవస్థ ప్రధానమైన నూతన రాజకీయ వ్యవస్థ. అమరనాయకులు సైనిక కమాండర్లుగా ఉండేవారు. వీరికి పాలించడానికి రాజుచే కొంత భూభాగం ఇవ్వబడేది. సైన్యంలో జంతువులు. ఏనుగులు నెమ్మదిగా నడిచే జంతువులైన శక్తివంతమైన దాడులు చేసేవారే చేసేవి. గుర్రాలు, గాడిదలు, ఒంటెలు ఆహారం, నీరు, మందుగుండు సామాగ్రి, వై వైద్య సామాగ్రి తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర వహించేవి. కుక్కలు, పావురాలు సందేశాలను తీసుకెళ్లేవి. విషవాయు విషవాయువులను గుర్తించడానికి పక్షులు, కందకాల్లో ఎలుకల వేటకు ఉపయోగపడేలా శిక్షణ ఇవ్వబడిన పిల్లలు కుక్కల సైన్యంలో ఉండేవి. సారీ ఎలుకల వేటకు ఉపయోగపడే శిక్షణ ఇవ్వబడిన పిల్లులు, కుక్కలు సైన్యంలో ఉండేవి. సామాజిక జీవనం వ్యవస్థీకృత వ్యవస్థీకృతంగా ఉండే ఈ సామ్రాజ్యంలో భవనాలు ఆకర్షణీయంగా, విలాసవంతంగా ఉన్నట్లు విదేశీ ప్రయాణికుల రచనల ద్వారా తెలియవస్తున్నాయి. దుస్తులుగా సిల్క్, కాటన్ వస్త్రాలను ఉపయోగించడంతో పాటు పరిమళ ద్రవ్యాలు, పువ్వులు, ఆభరణాలు ఉపయోగించేవారు. నృత్యము, సంగీతం, మల్లయుద్ధం, జూదం మరియు కోడి పందెముల వంటి వినోదాలు ఉండేవి. మహిళలు ఉన్నత స్థానాన్ని పొందడంతో పాటు రాజకీయ, సామాజిక, సాహిత్యక సాహితీ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. వారు విద్యావంతులే కాక కుస్తీ, సంగీతం, లలిత కళల్లో శిక్షణ పొందారు. కుమార పంపన భార్య గంగాదేవి మధుర మధురా విజయం అనే ప్రసిద్ధ రచనను చేశారు. తాళ్లపాక తిమ్మక్క, ఆతుకూరి మొల్ల ఈ కాలానికి చెందిన తెలుగు ప్రసిద్ధ కవయిత్రులు. న్యూనిజ్ ప్రకారం రాజభవనాల్లో పెద్ద సంఖ్యలో మహిళలు నృత్యకారుణులు, గృహ సేవకులు మరియు పల్లకీ మోసేవారుగా ఉండేవారు. ఏకపత్ని వ్రతము మరియు అమల్లో ఉండేది, కానీ రాజకుటుంబాల్లో మాత్రం బహుభార్య బహుభార్యత్వం ఉండేది. వితంతువులు తిరిగి వివాహం చేసుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు. విదేశీ ప్రయాణికుల కథనం అనుసరించి కథనాన్ని అనుసరించి విజయనగర సామ్రాజ్యం ప్రపంచంలోని అత్యంత సంపన్న ప్ర ప్రాంతాల్లో ఒకటి. వ్యవసాయం ప్రజల ప్రధాన వృత్తిగా ఉండేది. నీటిపారుదల సౌకర్యాలను మెరుగుప మెరుగుపరిచే ప్రయత్నంలో భాగంగా కొత్త చెరువులను నిర్మించడం, తుంగభద్ర వంటి నదులపై ఆనకట్టలు కట్టారు. అనేక పరిశ్రమలు స్థాపించడంతో పాటు లోహ కార్మికులు, ఇతర హస్త కళాకారులు అభివృద్ధి చెందారు. కర్నూలు, అనంతపురం జిల్లాలో వజ్రాల గనులుండేవి. గొప్ప వాణిజ్య కేంద్రంగా నిలిచిన విజయనగర సామ్రాజ్యంలో వరాహ అనే పేరుతో బంగారు నాణాలు చలామణిలో ఉండేవి. మలబార్ తీరంలో గల అనేక ప్రధాన నౌకాశ్రయాల్లో అత్యంత ప్రధానమైనది కన్ననూరు కన్ననూర్. పశ్చిమాన అరేబియా, పర్షియా, దక్షిణాఫ్రికా మరియు పోర్చుగల్ పోర్చుగల్ తూర్పున తూర్పున బర్మాల్ సారీ బర్మా, మలయా ద్వీపకల్పం మరియు చైనాలతో వాణిజ్య సంబంధాలు ఉండేవి.
పత్తి, పట్టు, సుగంధ ద్రవ్యాలు, బియ్యం, ఇనుము, సురేకారం సూర్యకారం, చక్కెర ప్రధాన ఎగుమతులు ప్రధాన ఎగుమతి వస్తువులు. గుర్రాలు, ముత్యాలు, రాగి, పగడము, పాదరసం, చైనా చైనా పట్టు మరియు వెల్వెట్ వస్త్రాలు ప్రధాన దిగుమతి వస్తువులు. ఓడల నిర్మాణ కళ అభివృద్ధి చెందింది. విజయనగర కాలంలో దర్శించిన విదేశీ యాత్రికులు. విజయనగర్ ఓడల నిర్మాణం అభివృద్ధి చెందింది విజయనగర కాలంలో దర్శించిన విదేశీ యాత్రికులు. యాత్రికుని పేరు వారి కాలం, సారీ యాత్రికుని పేరు ఎవరి కాలంలో దర్శించారో వారి కాలం. ఇబన్ బటూటా మొరాకో యాత్రికుడు, Harihara one. Niccolo Conti Italian యాత్రికుడు, Devaraya two. Abdul Razzaq Persian యాత్రికుడు, Devaraya two. Duarte Duarte Barbosa Portuguese యాత్రికుడు, శ్రీకృష్ణదేవరాయ. డొమింగో పేస్ పోర్చుగీస్ నాయకుడు నాయకుడు శ్రీకృష్ణదేవరాయ. ఫెర్నాండో నూనిజ్ పోర్చుగీస్ యాత్రికుడు, అచ్యుత దేవరాయ. సాంస్కృతిక సేవ. ఎత్తైన గోపురాలు, ముఖద్వారాలు, ఆలయ ప్రాంగణంలో చెక్కిన స్తంభాలతో కళ్యాణ మండపాల నిర్మాణంతో పాటు ఆలయ నిర్మాణ కార్యక్రమాలు సాగేవి. విజయనగర వాస్తుశిల్పం యొక్క ముఖ్య లక్షణాలు స్తంభాలపై గల శిల్పాలను విలక్షణమైన లక్షణాలతో చెక్కేవారు. ఈ స్తంభాల్లో సాధారణంగా కనిపించే జంతువు గుర్రం. పెద్ద మండపాలు, వంద నుండి వెయ్యి స్తంభాలు వీరి ప్రత్యేకత. విజయనగర శిల్పకళా రీతిలో ప్ర ప్రము సారీ ప్రముఖమైన దేవాలయాలు విజయనగరంలో హంపి శిథిల హంపి శిథిలాలలో కనుగొనబడ్డాయి. విఠలస్వామి దేవాలయం, హజర రామాలయం ఈ శైలికి చెందినవే. కాంచీపురంలోని వరదరాజ దేవాలయం, ఏక్ ఏకాంబరనాథ ఆలయాలు వీరి నిర్మాణ శైలికి తార్కాణాలు. తిరుపతిలో శ్రీకృష్ణదేవరాయలు మరియు అతని రాణుల యొక్క లోహ చిత్రాలు లోహాల పనితనానికి ఉదాహరణలు. విజయనగర పాలకులు సంగీతం, నృత్యాలను ఆదరించడంతో పాటు సంస్కృతం, తెలుగు, కన్నడ, తమిళం వంటి భాషలను అభివృద్ధి చేశారు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా సంస్కృతం, తెలుగు భాషల్లో పండితుడు. ఈ భాషలు బాగుగా అభివృద్ధి చెందాయి. కళలు మరియు సంగీతం. వీరి కాలంలో కర్ణాటక సంగీతం అభివృద్ధి చెందింది. విద్యారణ్య స్వామి సంగీత సరస్వం సర్వస్వం సర్వస్వం అనే గ్రంథాన్ని, ప్రౌఢదేవరాయలు మహానాటక సుధానిధి అనే గ్రంథాన్ని రచించారు. కర్ణాటక సంగీతత్రయం దీక్షితార దీక్షితార శ్యామశాస్త్రి, త్యాగరాజస్వామి తంజావూరు ఆస్థానానికి చెందినవారే. అత్యంత ప్రజాదరణ పొందిన నృత్య రూపం భరతనాట్యం భరతముని చేత పరిచయం చేయబడినది. దీని గురించి వివరణాత్మక సమాచారం కలిగిన నాట్యశాస్త్ర పుస్తకాన్ని భరతముని రచించారు. సిద్ధేంద్ర యోగి ప్రవేశపెట్టిన కూచిపూడి, ఇతర నృత్య రూపాలు, కాకతీయుల యొక్క నృత్య రూపమైన పేరాణి నాట్యం కూడా ప్రాచుర్యం పొందాయి. భాగవతం నుండి ప్రత్యేకంగా ఉద్భవించిన ఇతివృత్తాలతో యక్షగానం అనే నృత్య రూపకం కూడా ప్రజాదరణ పొందింది. విజయనగర సామ్రాజ్య క్షీణత. శ్రీకృష్ణదేవరాయలు మరణానంతరం అచ్యుత దేవరాయలు, వెంకటరాయలు సింహాసనం అధిష్ఠించారు. అలియా రామరాయలు ఆలియా రామరాయలు పాలనలో బీజాపూర్, అహ్మద్నగర్, గోల్కొండ మరియు బీదర్ సంయుక్త దళాలు ఒక కూటమిగా ఏర్పడి క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఐదులో తల్లికోట వద్ద ఆలియా రామరాయలును ఎదుర్కొన్నాయి. ఇద్దరు ముస్లిం సేనానులు మోసం చేయడంతో అలియా రామరాయలు ఓడింపబడి చంపబడ్డాడు. దేవరాయలు ధ్వంసం చేయబడ్డారు. దేవరాయలు దేవా సారీ దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ప్రజలు చంపబడ్డారు. ఈ యుద్ధాన్ని రాక్షస తంగడి యుద్ధం అని పిలుస్తారు. రామరాయలు జైల్లో ఉంచబడి ఉరితీయబడగా విజయనగర ముస్లిం సైన్యాలచే ధ్వంసం చేయబడినది. ఈ యుద్ధం సామ్రాజ్యం యొక్క ముగింపుగా భావించినప్పటికీ రాజ్యం అరవీడు రాజవంశం క్రింద మరొక శతాబ్దం పాటు ఉనికిలో ఉన్నది. తిరుమల, శ్రీరంగ మరియు రెండవ వెంకటరాయలు ఈ రాజవంశానికి చెందిన ముఖ్యమైన పాలకులు. విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు మూడవ శ్రీరంగరాయలు. సమకాలీన రాజ్యాలు. రెడ్డి రాజ్యం. దా దక్షిణ భారతదేశాన్ని ప్రోలయ వేమారెడ్డి స్థాపించిన రెడ్డి రాజవంశం క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది వరకు వందల సంవత్సరాల పాటు తీర మధ్య ఆంధ్ర ప్రాంతమునకు పాలించారు. రెడ్డి రాజు రెడ్డి రాజుల్లో ప్రోలయ వేమారెడ్డి, అనపోతారెడ్డి, కుమారగిరి కుమారగిరి రెడ్డి, పెదకోమటి వేమారెడ్డి ముఖ్యులు. రెడ్డి రాజ్య ఉత్తరాన ఒరిస్సాలోని రెడ్డి రాజ్యం ఉత్తరాన ఒరిస్సాలోని కటక్ నుండి దక్షిణానికి దక్షిణాన కంచి వరకు, పశ్చిమాన శ్రీశైలం వరకు విస్తరించింది. వీరి మొదటి రాజధాని అద్దంకికి, ఆ తర్వాత రాజధానిని కొండవీడుకు మార్చారు. రా రాజమండ్రి వద్ద ఒక అనుబంధ శాఖను ఏర్పాటు చేశారు. విజయవాడకు వాయువ్య దిశలోని కొండపల్లి వద్ద ఒకటి, గుంటూరుకు పశ్చిమాన కొండవీడు వద్ద మరొకటి పెద్ద పర్వత దుర్గాలను నిర్మించారు. పల్నాడు ప్రాంతంలోని బెల్కొండ, వినుకొండ సారీ బెల్లంకొండ, వినుకొండ మరియు నాగార్జున కొండలు కూడా రెడ్డి రాజ్యంలోని భాగంగా ఉండేవి. హిందూ మతాన్ని ఆదరించిన రెడ్డి రాజుల కాలంలో తెలుగు సాహిత్యం వికసించింది. ఆంధ్ర మహాభారతమును రచించిన కవయిత్రంలో ఒకరైన ఎర్రాప్రగడ ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉండేవారు. వీరికి ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదుంది. సంస్కృతాన్ని కూడా ఆదరించిన రెడ్డి రాజుల పాలన ధర్మసూత్రాల ఆధారంగా జరిగింది. వ్యవసాయ మిగులులో ఆరింట ఒక వంతు పన్నుగా విధింపబడినది. అనపోతారెడ్డి పాలనలో కస్టమ్ సుంకాలు, వాణిజ్యంపై పన్నులు రద్దు చేయబడ్డాయి. ఫలితంగా వాణిజ్యం బాగా వృద్ధి చెందింది. మోటుపల్లి నౌకాశ్రయం ద్వారా సముద్ర వ్యాపారం జరిగేది. రేచర్ల ప్రభువులతో, ఒరిస్సాకు చెందిన గజపతులతో జరిగిన యుద్ధాల కారణంగా వీరి రాజ్యం క్షీణించింది. ఆ తర్వాత రెడ్డి రాజులు గోల్కొండ ముస్లిం రాజుల సామ్రాజ్యంలో సామంతులుగా స్థిరపడాల్సి వచ్చింది. బహమానీ సామ్రాజ్యం హసనన్ గంగూగా పిలువ హసన్ గంగూగా పిలువబడిన అల్లావుద్దీన్ బహమన్ షా క్రీస్తు శకం పదమూడు వందల నలభై ఏడులో బహమానీ రాజ్యాన్ని స్థాపించారు. వీరి రాజధాని గుల్బర్గా గుల్బర్గా. వీరి రాజ్యాన్ని మొత్తం పద్నాలుగు మంది సుల్తానులు పాలించారు. వీరిలో అల్లావుద్దీన్ బహమన్ షా, మొదటి మహమ్మద్ షా, ఫిరోజ్ షా ముఖ్యులు. అహ్మద్ అలీ షా రాజధానిని గుల్బర్గా నుంచి బీదర్కు మార్చాడు. మూడవ మహమ్మద్ షా పాలనలో వీరి రాజ్యం ఉన్నత స్థాయికి చేరుకుంది. వీరి రాజ్యం అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం వరకు విస్తరించింది. పశ్చిమాన గోవా నుండి బొంబాయి వరకు విస్తరించింది. తూర్పున ఇది కాకినాడ నుంచి కృష్ణానది ముఖద్వారం వరకు విస్తరించింది.
మూడవ మహమ్మద్ షా విజయానికి కారణమైన మంత్రి మహమ్మద్ గవాన్ సలహాలు మరియు సేవలు. పర్షియన్ వ్యాపారి అయిన మహమ్మద్ గవాన్ తన నలభై రెండేళ్ల వయసులో భారత్కు వచ్చి బహమాని రాజ్యంలో చేరాడు. తన వ్యక్తిగత సామర్థ్యాల వల్ల ముఖ్యమంత్రి కావడంతో పాటు గొప్ప విద్వాంసుడు, సైనిక మేధావిగా ఉన్నారు. విజయనగరం, ఒరిస్సా, కృష్ణా గోదావరి డెల్టాపై విజయవంతమైన యుద్ధాలు చేశాడు. తన వరుస విజయాల ద్వారా బహమాని సామ్రాజ్యాన్ని విస్తరించాడు. సుల్తానులు తమ అధికారాన్ని విస్తరించుకోవడానికి రాష్ట్రంలో అధికార అధికారులను నియమించారు. చాలా కోటలు ఈ అధికారుల నియంత్రణలో ఉన్నాయి. బాధ్యతలు విస్మరించిన ప్రభువులకు వేతనాలు తగ్గించడం జరిగింది. అయితే ఇది ప్రభువులకు నచ్చలేదు. గవాన్కు వ్యతిరేకంగా ప్రభువులు కుట్ర పన్ని మరణశిక్ష విధించాల్సిందిగా సుల్తాన్ను ప్రేరేపించారు. పద్నాలుగు వందల ఎనభై రెండులో మహమ్మద్ షా మరణానంతరం వచ్చిన పాలకులు అంతా బలహీనులు కావడం వల్ల బహమానీ సామ్రాజ్యం ఐదు భాగాలుగా విడిపోయింది. అహ్మద్నగర్, బిరార్ సామ్రాజ్యం, బీదర్ సామ్రాజ్యం, బీజాపూర్ సామ్రాజ్యం, గోల్కొండ సామ్రాజ్యం. All the best. Thank you.